సమస్యల పరిష్కారం కోరుతూ గిరిజన గురుకులాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు పార్వతీపురం ITDA కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఉద్యోగ భద్రత కల్పించి వేతన బకాయిలు చెల్లించాలని నినాదాలు చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
న్యాయమైన తమ డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల సంఘం జిల్లా అధ్యక్షుడు నిమ్మక దివాకర్ డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు పార్వతీపురం ITDA వద్ద శాంతియుత నిరసనను చేపట్టారు. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ తమ సర్వీసులను పరిగణలోకి తీసుకుని రెగ్యులర్ చేయాలని, లేదా కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా గాని లేదా సిఆర్టీలుగా గాని మార్పు చేయాలని కోరారు. ప్రభుత్వం తమకు ఉద్యోగ భద్రత కల్పించి సుప్రీంకోర్టు ఆదేశానుసారం సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ ప్రకారం తక్షణమే జీతాలు పెంచాలని, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో తాము పనిచేస్తున్న ఉపాధ్యాయ పోస్టులకు మినహాయింపు ఇవ్వాలన్నారు. గత ఐదు నెలలుగా జిల్లా మంత్రికి, రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు తమ సమస్యలను విన్నవించినా స్పందించకపోవటం దారుణమన్నారు. తమ సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, లేకుంటే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మేము గత ఇరవై సంవత్సరాలు బట్టి గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్నాం. గిరిజన ఉపాధ్యాయులు ఎన్నో సేవలు అందిస్తున్నాం. అప్పటి నుండి ఈ రోజు వరకు రెగ్యులర్ ఉపాధ్యాయులతో పాటు ఏడు గంటలకు వెళ్తున్నాం. రాత్రి పది గంటల వరకు వాళ్ళతో పాటు పనిచేస్తున్నాం. కానీ అనేక సందర్భాల్లో కూడా ప్రభుత్వానికి విన్నవించాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు అనేక సార్లు కూడా మాకు చేస్తాను చేద్దాం అంటుంది. కానీ మన మంత్రివర్యులు కూడా ఈనాటికి కూడా మా సమస్య అనేది పరిష్కారం కాలేదు. మేము అనేక సందర్భాలు ఇప్పుడు ఐదు మాసాలు అయింది ఆవిడ మాట ఇచ్చి, ఈనాటికి కూడా సమస్య అనేది తీరలేదు. కనుక ఈ రోజు రాష్ట్ర సమ్మెలో భాగంగా ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా ఐటీడీఏలో మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ సామూహిక గాంధీ మార్గంలో నిరసన వ్యక్తం చేయడానికి మేమందరం కూడా పూనుకొని ఈ రోజు నుండి మా యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజు నుండి మా యొక్క సమస్యలు పరిష్కారమైనంత వరకు మేము ఈ సమ్మెని నిరంతరం కొనసాగిస్తామని జిల్లా తరపున మేము తెలియజేస్తాం.